అందరికి జాబులు చేయించిన పెద్ద కొడుకు పోలీసు, చిన్న కొడుకు ఐబీఎంలో చేస్తుండు. కోడళ్ళకి జాబు చేయించిన. ఇక ఇప్పుడు ఐదేండ్ల కింద వాళ్ళు ఎంతో కష్టపెట్టిర్రు. నేను పెట్టినా నేను పట్టించుకోలేదు నాన్న. నా పన్నెండు పది గంటల రేత్రికి నా కోడలు, పెద్ద కోడలు బ్యాగు బయటేసింది. ఇద్దరు అక్కలు చెల్లెళ్ళు ఒక్కరిని చేసిన, ఇద్దరు కొడుకులకు చేసిన అక్కలు చెల్లెళ్ళు అందరు ఒకటైనరు. నాకు తోడు లేదు, నీడ లేదు, అక్కలు లేరు, చెల్లెళ్ళు లేరు, ఎవ్వరు లేరు నాన్న. వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉంది. ఉంటే ఈయన పోలీసు డిపార్ట్మెంట్లో చేస్తుందని అందరిని బెదిరించి ఫోన్ కట్ చేసి మా అమ్మతో మాట్లాడొద్దు, ఫోన్ మాట్లాడొద్దు అని గోడలు పెట్టినా పంపేసుకొని మందు పెట్టినా మూడు కిలోమీటర్ల దూరం బాయ్ నాన్న మీరు చేకి చేరి పద్దెనిమిది ఎకరాల పోయి నా అమ్మగారిది నాయన, నా ఇంట్లో పని, నా ఇంటి నా చిలకల పని లేకుంటే కూలికి పోయిన నాన్న నేను అట్లా చదివించి నేను అందరినీ సెటిల్ చేస్తే లక్షలు లక్షలు జీతాలు ఎత్తుకొని ఐదేళ్ళ నుంచి నన్ను పత్యం చేసిండ్రు. ఏమో నా కొడుకులను ఎందుకు బజారు పాలు చేయాలి, కోపం తగ్గుతుంది, వాళ్ళే వస్తారు అని నేను ఎంతో గమనించుకున్నా నాన్న. కానీ నన్ను గమనించుకోలేదు. ఇప్పుడు ఐదేళ్ళ నుంచి నా బిడ్డ నా అల్లుడే సాతుర్రు. వాళ్ళ ఇంట్లో నేను ఎన్నాళ్ళు ఉండ, పద్దెనిమిది ఎకరాల భూమి నా అమ్మగారిది నాయన, విన్నావా? నేను అట్లా చేసిస్తే నన్ను ఇలా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఆగం చేస్తే నా బతుకు ఏం కావాలి నాన్న?
ఏం పేరమ్మా మీ కొడుకు పేరు?
రఘుపతి రెడ్డి ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తాడు నల్గొండలో.
ఎక్కడ చేస్తాడు డ్యూటీ?
ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి నల్గొండలో చేస్తుండు. మా ఉండటం కూడా పిల్లల చదువుల కొరకు కొండారం నుంచి పల్లెటూరు నుంచి ఆడికొచ్చి కోళ్ళ పారం పెట్టి కో బర్లను పెట్టి సాది వాళ్ళందరికీ నౌకర్లు చేపించింది ఆయన.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారమ్మా? ఏం కావాలి మీకు?
ఏం కావాలంటే నాలుగు వందల గజాల ప్లాట్ నాన్న నాది. ఏంది ఈ ముప్పై ఏళ్ళ కింద కట్టుకున్నా నాన్న. కట్టుకుంటే అమ్మ నాకు పట్టా చేయి అన్నారు. ఎందుకు నాన్న అంటే నీకు వెనకటి ఇల్లు బాగలేదు, నీకు మంచి ఇల్లు కట్టిస్తాం, ఎత్తుకుండి పెట్టిస్తాం, ఇంట్లో అటాచ్ బాత్రూమ్ పెడదాం అంటే నా కొడుకులు కదా అని నేను నమ్మిన నాన్న. నమ్మి నాలుగు వందల గజాల ప్లాట్ పట్టా చేసిన, వాళ్ళకి ఇటువంటి పద్దె పదహారు ఎకరాలు చేసిన, కదమ భూమి నాలుగు ఎకరాలు ఉంటే అది పట్టా చేసుకుండ్రు. చేసుకున్నాక నేను చుట్టాల పెండ్లు ఉందని రాగానే ఆ పట్టా చేసిన ఎనిమిది రోజులకే నా ఇల్లు కూలగొట్టి నా బీరోలు ఉండే కాగితాలు బంగారం
ఇప్పుడు మీకు ఏం కావాలి? ఏం కావాలనుకుంటున్నారు? భూమి కావాలా, ఇల్లు కావాలా, మీ భర్త ఏం కావాలా?
ఏ కా ఒక్కటే నాన్న, ఒక్కటే నాన్న, నాకు వాళ్ళు న్యాయపరంగా వచ్చి అమ్మ నీకేం కావాలని మర్యాదగా అడిగితే ఒక్కటే విషయం, నా ఇల్లు నాకు కావాలి కొడుక, నువ్వు ఇల్లు కూలగొట్టినావు, నేను ఇల్లు ఇల్లు కట్టుకుంటా, నాకు నలభై వేలు ఈ నలభై లక్షలు ఈ కొడుక, రెండు ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటా, కాదు నా బాబు కొరకు నేను ఉంటా, మీ కష్టాలు మాత్రం నాకేమొద్దు కొడుక, నాది నాకు చెయ్యి, నా అమ్మగారు ఆస్తి అనే మాట అందాం అనుకుంటున్నా నాన్న.
ఎక్కడైనా కంప్లైంట్
అమ్మ ఎంతమంది
కలెక్టర్కి ఇచ్చిన, ఎస్పీకి ఇచ్చిన, అదే ఉండే నల్గొండల ఇదే ఉండే వార్డీఓకి ఇచ్చిన, ఈ సార్ కాడికి వచ్చిన, ఈ సార్ కాడికి వచ్చిన, ఇంకో సార్ కాడికి ఇచ్చిన.
ఏమన్నారు మరి ఆర్డీఓ ఎస్పీ ఏమన్నారు?
వాళ్ళు అప్పుడు ఎలక్షన్ కొంచెం పదిహేను రోజుల కింద వేస్తే అప్పుడు ఎలక్షన్ కదా నాన్న, నీకు టైం ఇచ్చి ఫోన్ చేస్తామమ్మా రా, నీకు న్యాయం చేస్తా, నీ అమ్మగారు సొమ్మన్నావు, నీకు తప్పకుండా నీకు న్యాయం అయితే నీకు మొత్తం భూమి కావాలన్నా కానీ ఇస్తారు, ఇప్పిస్తాం మేము, నువ్వేం కంగారు పడకమ్మా అని నాకు హామీ ఇచ్చిండ్రు. ఇస్తా ఇంక నేను పోలీసునని నా ఫోన్ నెంబర్లు అన్నీ బ్యాక్ చేసి వాళ్ళని బెదిరించి
ప్రజామల్ల లోపల
ఇక్కడ ఇచ్చింది నాన్న, ఇచ్చినా మేము అక్కడికి పంపుతాం, నీకు న్యాయం జరుగుతుంది, ఎటువంటి ముఖ్యమంత్రి అయినా తల్లి బువ్వ పెట్టండి, అది న్యాయం కాదు, నీకు మేము న్యాయం చేస్తామా, రిపోర్ట్ అడిగి పంపుతాం, మేము కూడా నీకు మీకు సాయం చేస్తాం అనే మాట ఇచ్చిండ్రు.
ఏమన్నారు?
ఇచ్చి వచ్చిన నాని కొంచెం ఇవన్నీ మంచి.
ఏడవకు ఏడవకు ఏడవకు.